శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈరోజు ఉగాది. ఈ ఉగాది అనే పండుగ ఎవరు చేసినారు, అది ఎప్పుడు పుట్టింది, అసలు ఈ ఉగాదికి అర్థము ఏమిటి? ఉగాది, యుగాది, యుగమునకు ఆదిలో ప్రథమంలో చేయబడినటువంటి పండుగ ఉగాది. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించినాడు. ఈ సృష్టిని సృష్టించిన తర్వాత ఒక ఇల్లు కట్టిన తర్వాత పండుగ చేసుకుంటారు కదా. ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంటి యజమానులు ఎలా పండుగ చేసుకుంటారో, ఉత్సవాలు చేసుకుంటారో, బ్రహ్మదేవుడి లోకాలను సృష్టించినాడు. 14 భువనాలను సృష్టించి 84 లక్షల ప్రాణులు అనగా విభాగాలుగా సృష్టించి ఒక పండుగ చేసినాడు బ్రహ్మదేవుడు. యుగమునకు ఆది అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ 4 యుగాలకు ముందు బుద్బుద యుగం అనగా జలమయంగా ఉన్నది సృష్టి అంతా. ఈ పంచమహాయుగాలు. ఈ యుగమునకు ఆది సృష్టిని సృష్టించి సమస్త ప్రాణులను సృష్టించి ఆనంద పారవశ్యంలో యుగాది అని పిలిచినాడు బ్రహ్మదేవుడు. ఆ ఈ పండుగ పేరు యుగమునకు. ఈ 4 యుగాలకు ప్రథమంలో పండగ ఉత్సవాలు సమస్త దేవతాగణాలను సృష్టించి సమస్త ప్రాణులను 84 లక్షల ప్రాణులను సృష్టించేసి, అంటే కుక్కొక కులము, నక్క, పిల్లి, తేలి, చీమలు ఒక్కొక్క భాగం. ఇది 84 లక్షల ప్రాణులను విభాగాలుగా సృష్టించేసి ఒక ఆనంద పారవశ్యంలో ఇప్పుడు పండుగ చేసుకున్నాడు. యుగాది అంటే యుగమునకు ఆది, ప్రథమంలో ఈ సృష్టికి ఆదిలో ప్రథమంలో చేయబడినటువంటి పండుగ. సృష్టి ఆదిలో ప్రథమంలో యుగమునకు ఆది యుగాది. అందుకోసం ఈ యుగాది రోజున బ్రహ్మదేవుడు అన్ని రకరకాలుగా సృష్టిలను సృష్టించినాడు. అన్ని పూతలు పూసినాయి, కాయలు కాసినాయి. చూడటానికి సృష్టి ఎంత ఆనంద ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నది. బ్రహ్మదేవుడే నిమ్మ పూత అనగా నిమ్మ వృక్షం అనగా ఇప్పుడు మామూలుగా చల్లగా ఉండేటి నిమ్మ చెట్లు వేరు, నింబ వృక్షము అన్ని ఔషధములకెల్లా గొప్ప ఔషధకరమైనటువంటిది నింబ పూత. ఇప్పుడు యుగాది అప్పుడు నిమ్మ అన్ని పూతలు పూస్తూ ఉంటాయి చెట్లన్నీ కూడా. అందుకోసమే ఈ సృష్టి ఆదిలో ప్రథమంలోనే పాడ్యమి రోజున, పాడ్యమి వసంత చైత్రము, వసంత చైత్రమాసము, వసంత ఋతువు ఏమి ఇప్పుడు ఈ 60 సంవత్సరాల్లో ఈనాడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం వచ్చినది. ఈ విశ్వావసునామ సంవత్సరం 60 సంవత్సరములు, ఇందులో విశ్వావసునామ సంవత్సరము శుభదాయకమైందని శాస్త్రముల యందు చెప్పబడింది, పంచాంగకర్తలంతా చెబుతున్నారు. ఇందులో ఈ విశ్వమంతా వశమైపోతుంది. అంటే ఎవరు ఏ ధర్మాచరణ కలిగి ఎవరు దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులు సర్వత్రా విజయాన్ని పొందుతారు ఈ సంవత్సరంలో. అందుకోసమే ఈరోజు పాడ్యమి, చైత్ర మాసంలో చైత్రమాస పాడ్యమి చైత్రమాసం ఈరోజు ఆదివారం వచ్చినది. పాడ్యమి చైత్రమాసము, వసంత ఋతువు, చైత్రమాసము వసంత ఋతువు, శ్రీ విశ్వావసునామ సంవత్సరము. మరి ఈనాడు చాలా పవిత్రమైన దినముగా సమస్త దేవతాగణాలు కూడా పండుగలు చేసుకుంటూ ఈ షడ్ రుచులతో కూడినటువంటిది పచ్చడి చేసుకొని పానకం చేసుకొని అందరూ ఆనాడు బ్రహ్మదేవునితో పాటు సమస్త దేవతలు త్రాగినారు. బ్రహ్మ వరమిచ్చినాడు. ఎవరైతే శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ నింబక వృక్షము యొక్క దళమును అనగా పూతను ఎన్ని కూడా తింటూ షడ్రుచులతో కలిపినటువంటి ఇది ఎవరు తింటారో శతాయురు వజ్రదేహాయ 100 సంవత్సరాలు ఆరోగ్యవంతముగా జీవించుదురుగాక వజ్రదేహియులై. సర్వసంపత్కరాయ చ సమస్త సంపదలు చేకూరును కాక. సర్వారిష్ట వినాశాయ సమస్త అరిష్టములు తొలగిపోవునుగాక. నింబకం దళభక్షణం, ఈ నింబకం యొక్క దళాన్ని ఎవరు స్వీకరిస్తారో వారు సమస్తమును శుభమును పొందుదురుగాక. అంటే నింబక దళమును స్వీకరించినంత మాత్రమును పొందుతారు. ఎలా పొందుతారంటే వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, వాణీ బ్రహ్మదేవాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, వాణి బ్రహ్మదేవాభ్యా నమః అని చెప్పి త్రిమూర్తులను త్రిమాతలను సృష్టి స్థితిలయకారులైన ఈ ముమ్మూర్తులను స్మరణ చేస్తూ త్రిమాతలను స్మరణ చేస్తూ త్రిమూర్తులను త్రిమాతలను స్మరణ చేసి ఎవరైతే ఈ నింబక దళమును స్వీకరిస్తారో అట్టివారికి ఇది సిద్ధిస్తుంది.
భక్తి భావనతో ఎవరైతే ఇది స్వీకరిస్తారో అటివారికి శతాయుర్వజ్రదేహాయ, వాణి బ్రహ్మదేవులను, లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరును, సమస్త దేవతాగణములకు నమస్కారం చేసి, సూర్యచంద్రులకు పంచభూతములకు సమస్త దేవతాగణమునకు నమస్కారం చేసి ఈ శ్లోకమును చదువుతూ ఇట్టి ప్రసాదమును ఈ ఉగాది దేవతను స్మరణ చేసి ఈ షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిలో ఈ నింబక దళము అనేది పూత ఇవన్నీ ఉంటాయి. కావున ఇట్టి ప్రసాదమును ఎవరు స్వీకరిస్తారో అట్టివారికి శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. అట్టివారికి 100 సంవత్సరాలు జీవిస్తారు వజ్ర శరీరులై, వారికి సమస్త సంపదలు చేకూరుతాయి, సమస్త అరిష్టములు తొలగిపోతాయి. ఇట్టి ప్రసాదమును స్వీకరించిన పుణ్యపురుషులకు అని దేవతా సమూహం వరమిచ్చినారు, బ్రహ్మదేవుడు ఆశీర్వదించినారు. ఈ ఉగాది పచ్చడి, ఉగాది ప్రసాదము స్వీకరిస్తూ ఈ శ్లోకమును చదువుతూ త్రిమూర్తులను, త్రిమాతలను, సమస్త దేవతాగణమును, పంచభూతమును, సూర్యచంద్రులను నమస్కారం చేసుకొని ఇట్టి ప్రసాదము స్వీకరించినటువంటి పరమ భక్తులకు, పుణ్యపురుషులకు అది సిద్ధిస్తుంది, కానీ అందరికీ అది సిద్ధించదు. ఇది సత్యమైనటువంటిది. ఎట్లా నింబక దళం ఉందలే, ఆపపోతే తిందాము, పచ్చడి తిందాము, ఏ దేవునితో అవసరం లేదంటే ఎవరికి ఏది సిద్ధించదు. అందుకోసమే ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, వాణి బ్రహ్మదేవాభ్యా నమః అని త్రిమూర్తులను త్రిమాతలను స్మరణ చేసుకుంటూ పంచభూతములను సూర్యచంద్రులను సమస్త దేవతాగణములకు మొక్కి ఈ శ్లోకము చదువుతూ ఉగాది ప్రసాదము స్వీకరించిన వారికి ఇవి అన్నీ ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకంలో చెప్పినటువంటి అన్నీ సిద్ధిస్తాయి. కానీ నాస్తికులైనటువంటి వారికి అది సిద్ధించదు. ఆస్తికులైన పుణ్యపురుషులకే అది ప్రాప్తిస్తుంది. అందుకోసమే ఉగాది అని బ్రహ్మదేవుడు సృష్టి ఆదిలో ఉగాది అని పెట్టినాడు. ఈ యుగాది రోజున ఎవరైతే ఆ పరమేశ్వరును ప్రార్థన చేస్తూ ధర్మాచరణ కలిగి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరమునందు ఎవరైతే ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు సమస్త మనోభిష్టములు సిద్ధిస్తాయి. ఈ వత్సరంలో ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి దివ్యత్వం ఏంటంటే సమస్త దేవతాగణములందరూ కూడా ఈ వసుధపై విహరిస్తారు, ఈ వసుధపైన విహరిస్తారని శాస్త్ర పురాణములు ఎందు చెప్పబడినటువంటి ఒక దివ్య సూక్తి ఇది.
ఈ విశ్వావసు నామ సంవత్సరమునందు ఈ సంవత్సరం సమస్త దేవతాగణములంతా కూడా ఈ దివి నుండి భూమిపైకి విహరిస్తారు, ఈ భూమిపైకి వచ్చి విహరిస్తారని పంచాంగకర్తలు పంచాంగముల యందు కొన్ని చోట్ల చెప్పబడి ఉన్నది. ఇది 60 సంవత్సరముల యందు కొన్ని శుభదాయకంగా ఉన్నాయి. కావున ఇది చాలా శుభదాయకమైనటువంటిది. పుణ్యపురుషులకు పాపాత్ములంతా రాలిపోతారు, ఎండిటాకులు రాలిపోయినట్టు రాలిపోతారు. పుణ్యాత్ములకు మాత్రము శుభదాయకమైనటువంటిది, అన్ని సిద్ధిస్తాయి. అందుకోసమే లోకా సమస్త సుఖినో భవంతు అనే భావన చేత భక్తులు కూడా ఆ పరమేశ్వరును ప్రార్థిస్తూ విశ్వశాంతికి కాంక్షిస్తూ దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు సమస్త దేవతాగణముల యొక్క అనుగ్రహము సిద్ధిస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరమునందు పరమభక్తులు ఆ దైవచింతన చేస్తున్నటువంటి వారికి అసాధ్యములన్నీ కూడా సుసాధ్యములై తీరుతాయి.